అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి అయితే మన బండి ఆఫ్టర్ కమింగ్ విజయవాడ ఎలా ఉందన్న బండి వర్క్ అనేది అయితే ఫుల్ వీడియో అనేది తీయమని అయితే కామెంట్లు అయితే వస్తున్నాయి. అయితే ఈరోజు అయితే నేనైతే వీడియో అనేది తీస్తున్నా. మన బండి విజయవాడ వచ్చేసి ఫస్ట్ వచ్చిన కొత్తలో వచ్చేసి అయితే మనకి వాటర్లో ఉన్న ఫ్లడ్స్లో ఉన్న ఇరుక్కున్న జనాలు ఉన్నారు కదా, వాళ్ళని అయితే బయటికి అనేది తీసుకొచ్చాము. మన బండి వాటర్ అనేది తీసుకెళ్ళి అది అయిపోయిన తర్వాత వాళ్ళకి ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ అలాగే వాటర్ అలాంటి వాటికైతే మన బండి అనేది పెట్టాము. ప్రజెంట్ ఇప్పుడు వచ్చేసి అదైతే అది అయిపోయిన తర్వాత వచ్చేసి క్లీనింగ్కి అయితే పెట్టాము. అలాగే బ్లీచింగ్ అలాంటివి ఉంటాయి కదా, అవి అనేది రోడ్స్ మీద చిమ్మడానికి, అలాగే బండిలో కట్టలేసుకొని వెళ్ళడానికి అయితే పెట్టాము. అది అయిపోయిన తర్వాత చెత్తకు అనేది అయితే పెట్టాము. ప్రజెంట్ కూడా చెత్తలోనే ఉంది బండి, చెత్త అంటే చెత్త అనేది తోలుతూ ఉంది. అదైతే ఇవి ఈ రోజు అనేది అయితే అంటే మనకి డిపో దగ్గర అయితే విఎంసీ డిపో దగ్గర అయితే మన బండి అయితే రాపిచ్చి ఉంటుంది. ఎప్పుడైనా సరే మనకి ఏదైనా వర్క్ ఉందంటే వాళ్ళు అయితే కాల్ చేస్తారు. కాల్ చేసిన తర్వాత మనం అయితే ఆ వర్క్ అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ప్రజెంట్ ఈరోజు వచ్చేసి అయితే మనం 57వ డివిజన్లో ఉన్న 233 సచివాలయం దగ్గర అయితే ఉన్నాము. ఈరోజు మన బండికి వచ్చేసి బ్లీచింగ్ అయితే లోడ్ వేస్తున్నారు, చూడండి చూపిస్తా. అది కూడా వచ్చేసి మనకి ట్రక్కులు అయితే కలిపేసుకుంటారు. అంటే కొంతమంది ట్రక్కులు అనేది కలిపారు. మనకైతే ఇక్కడ వాటర్ ఫెసిలిటీ ఉందంట ట్రక్ అనేది తర్వాత క్లీన్ చేసుకోవడానికి. అందుకని నేనైతే ట్రక్కులు అనేది అయితే కలిపిచ్చేస్తున్నా. ఇది అయిపోయిన తర్వాత మన బండి అనేది శుభ్రంగా ఇక్కడే క్లీన్ చేసుకొని బండి అనేది ఆపిన తర్వాత నేను ఫుల్ డీటెయిల్స్ అయితే వీడియో అయితే చెప్తా చూడండి. అలాగే మన బండికి వచ్చేసి మనం ఫస్ట్లో నార్మల్గా డీజిల్ కొట్టిస్తే చాలు అనుకున్నాం. తర్వాత అయితే వీళ్ళు రోజుకి ఇంత అనేది అయితే ఇస్తామన్నారు. అది ప్రజెంట్ మనకు రోజుకి వచ్చేసి ఎంత ఇచ్చారు, మన బండి ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఎన్ని రోజులు అయింది, మన బండికి వచ్చేసి మొత్తం ఇప్పుడు దాకా ఎంత అమౌంట్ అయితే వచ్చింది అనేది అయితే నేను కామెంట్ చేస్తాను. ఇంకా మనకి వర్క్ వచ్చేసి అయితే ఒక 2-3 డేస్ అయితే ఉంటుంది. అంటే 2-3 డేస్ చెత్త ఉంటుంది కదా, రోడ్ల సైడ్ చెత్త అనేది పెరిగిపోయింది కదా వర్షాన్ని నీళ్ళ వల్ల, ఆ చెత్త అనేది అయితే క్లీన్ చేపిస్తున్నారు. అదనేది తోలుతున్నాము. చూపిస్తా చెప్తా చూడండి, వీడియో ఎండింగ్ వరకు చూడండి. వీడియో ఎండింగ్లో మనకి ఇప్పుడు దాకా వచ్చిన అమౌంట్ ఎంత అనేది అయితే నేనైతే వీడియో ఎండింగ్లో అయితే చెప్పడం అయితే జరుగుతుంది. అలాగే ఇంకొక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేసుకుని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మన బండి వచ్చేసి అయితే బ్లీచింగ్ ఉంటుంది కదా, బ్లీచింగ్ అయితే లోడ్ అవుతుంది బండి. రోడ్డు అంతా కొన్ని కొన్ని చోట్ల వాటర్ దగ్గర వాటి దగ్గర అయితే చల్లడానికి ట్రక్కులు అయితే కల్పించేస్తున్నా. ఇలాగా ఇదైతే ప్రజెంట్ సున్నం, ఇది ఈ సున్నం 2 కట్టలేసి బ్లీచింగ్ అనేది ఒక కట్టేస్తారు. అయితే మనకి ప్రజెంట్ అయితే ఇప్పుడు ట్రక్కులను ఎలా కల్పించేస్తున్నా. మనకి ఇక్కడ వాటర్ ఫెసిలిటీ ఉందంట, ట్యాంకీ ఉందన్నారు. అయితే నేను వద్దన్న ట్రక్కులు అయితే కట్టలు వేసుకొని మీరు కింద అయితే కలుపుకోండి అన్న అని చెప్తే నేను వాటర్ అయితే ఉన్నాయి తమ్ముడు, వాటర్ కొట్టిస్తామన్నారు ఇక్కడ వాళ్ళు.
మనకైతే ఇది లోడ్ చేసే అన్న వాళ్ళైతే లోడ్ అయితే చేస్తా అంట. లోడ్ అయిపోయిన తర్వాత వర్కర్స్ అనేది వస్తే బండి అనేది బయటికి పంపించి బ్లీచింగ్ అనేది అయితే రోడ్ సైడ్ కొట్టించేసి వాటర్ అనేది పట్టుకొని మళ్ళీ మనం డైరెక్ట్ డిపో దగ్గరికి అయితే వెళ్ళిపోవడమే. మన బండి ఎప్పుడు డైలీ ఈ మార్నింగ్ నుంచి డిపో వాళ్ళు చెప్పిన ప్లేస్కి వచ్చేసి మళ్ళీ ఇక్కడ నుంచి ఎక్కడ వర్క్ అయిపోయిన తర్వాత మళ్ళీ డిపో కాడికి వెళ్ళిపోతే ఏదైనా వర్క్ ఉంటే చెప్తారు, లేదంటే బండి అయితే అక్కడ పెట్టేసి మనం అయితే ఇంటికి వెళ్ళిపోవడమే. అంటే మేమైతే ఒక వారం నుంచి అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాం. అంతకుముందు అయితే ఇక్కడే రూమ్ ఇచ్చారు మాకు. రూమ్ ఫెసిలిటీ అంతా బాగానే ఉంది. మనకైతే మొన్నటి నుంచి ఒక వారం 10 రోజుల నుంచి అయితే మేమైతే డైలీ ఇంటికి వెళ్ళిపోతున్నాం. బైక్ అనేది వేసుకొచ్చుకున్నాం. బండి అనేది వర్క్ ఏమైనా ఉంటే వర్క్ అనేది చేసి సాయంత్రం 6 దాకా అయితే మనం ఇక్కడే ఉంటున్నాము. వర్క్ అనేది లేకపోతే బండి అనేది ఇక్కడ పెట్టేసి మధ్యాహ్నం 2-3 కాంచి వెళ్ళిపోయిన రోజులు కూడా ఉన్నాయి. 2-3 రోజుల నుంచి వర్క్ అనేది అయితే క్లియర్ అయిపోతుంది. దాదాపు మన బళ్ళు వచ్చేసి ట్రాక్టర్లే ఒక 150-200 ట్రాక్టర్ల దాకా అయితే ఉన్నాయి విజయవాడ మొత్తం మీద. ఇప్పుడు మనం ఈ ఫ్లడ్స్కి వచ్చిన బళ్ళు దాదాపు 300 బళ్ళు, కొన్ని బళ్ళు అయితే పంపించేశారు వర్క్ అనేది లేదని. కొన్ని బళ్ళు అయితే ఉంచుకున్నారు వర్క్ కోసం. వాటిలో మన బండి ఒకటి. అయితే మనకి వచ్చేసి ఫ్లడ్స్లో బాగా ఇబ్బంది అయితే పడ్డారు విజయవాడ ప్రజలు. మనకి నేను వచ్చిన కొత్తలో అయితే మనకి సింగనగర, చిట్టినగర, వైఎస్ఆర్ కాలనీ, అలాగే కండ్రిక ఇటు సైడ్ అయితే వాటర్ అయితే ఉన్నాయి అప్పుడు నేను వచ్చిన సైడు. ఇప్పుడైతే మొత్తం వాటర్ అనేది అయితే క్లియర్ అయిపోయాయి. రోడ్ల వెంట ఉన్న చెత్త అలాంటి వాటి కోసం కొంచెం ఇబ్బంది పడుతున్నారు. అలాగే చాలా వాటికి ఇళ్ళలో ఉన్న సామాన్లు అవన్నీ, అలాగే సోఫాలు, ఇలాగా ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క ఐటెం అనేది అయితే దెబ్బతింది. కరెంట్ ఐటమ్సే, ఎలక్ట్రికల్ ఐటమ్సే కానీ లేదా పరుపులే కానీ అలాంటివి అయితే బాగా నష్టపోయారు. గవర్నమెంట్ కూడా కొంతవరకు అయితే ఇచ్చింది, కొంతవరకు అయితే ఇవ్వలేదు. అంటే కొన్ని పోయిన సామాను మట్టికి రాసుకొని వెళ్ళి అవైతే ఇస్తానని చెప్పారు. మేము కూడా ఉన్నాము ఇచ్చే రోజు, అవి రాసుకునే రోజు అయితే మేము లోకల్లో ఉన్నాం కాబట్టి మాకు కూడా తెలిసింది. మన బండి ఇప్పటికొచ్చేసి అయితే విజయవాడ వచ్చేసి మన బండి కరెక్ట్గా వినాయక చవితి స్టార్టింగ్లో వచ్చింది. అంటే ఇవాళ తారీఖు వచ్చేసి 30వ తారీఖు. మన బండి ఇప్పటికి వచ్చేసి కరెక్ట్గా 24 రోజులు అయితే అవుతుంది. మన బండికి వచ్చేసి మేము ఫస్ట్ మాట్లాడుకున్నాం. ఫస్ట్ ఇక్కడికి వచ్చాక వాళ్ళు చెప్పింది అయితే మనకి డే అండ్ నైట్ మీద అయితే 5,000 ఇస్తామన్నారు. 5,000 అంటే అప్పుడైతే డే అండ్ నైట్ ఉండేది. మనకి డే అండ్ నైట్ మీద అయితే 5,000 ఇస్తామన్నారు. ప్రజెంట్ ఇంకో ఒక వారం క్రితం అయితే డే అండ్ నైట్ అయితే అయిపోయిందమ్మ వర్క్. ఓన్లీ పగలు వాటికే అని చెప్పి పగలైతే ఒక రేట్ అయితే మాట్లాడుకున్నాము. మనకి మొన్నటి దాకా వచ్చేసి అయితే డే అండ్ నైట్ మీద వచ్చేసి అయితే మనకి బండికి వచ్చేసి ఒక 55,000 చిల్లర దాకా అయితే వచ్చాయి. మన ఖర్చులన్నీ పోని ఒక 30,000 అయితే మిగిలాయి మనకి. డీజిలే కానీ మన ఖర్చులే కానీ ఏవే పోను మొత్తం మనకు 25-30,000 అయితే మిగలడం అయితే జరిగింది.
ఇంకొక మనకి వర్క్ వచ్చేసి అయితే ఇంకొక 2-3 రోజులు అలాగే ఇంకొక వారం దాకా అయితే ఉండే అవకాశం అయితే ఉంది. అంటే ఇంకా క్లియర్ అవ్వలేదు. మనకి ఇక్కడ విఎంసీలో ఉన్న బళ్ళు అనేది అయితే కొంచెం వర్క్లో ఉన్నాయి. అందువల్ల మన ట్రాక్టర్లు అయితే తోలుతున్నారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసింది. అలాగే ఇంకో చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే వీడియోకి ఒక లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ అయితే ఇంకా మనం అయితే తీయడం అయితే జరుగుతుంది.